UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Okay.
అది.
అయితే ఇంకొక విషయం అండి. ఎక్కువగా చాలామందికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, అంటే ఈ ఇండస్ట్రీలో ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్న వాళ్ళలో ఈ డాన్సర్స్కి సంబంధించిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు అని చెప్పి అనేది ఒక విషయం కూడా బయట నడిచింది.
హ్మ్. హ్మ్.
దానిపైన ఏమంటారు మరి? అంటే ఇటువంటి లైంగికంగా వేధింపులు అనేవి ఇట్లా జరిగిన వాళ్ళలో ఎక్కువగా డాన్సర్స్ ఉంటారని చెప్పని అన్నారు మరి.
హ్మ్. హ్మ్. అహా!
దానిపైన ఏమంటారు?
డాన్సర్స్ వేధింపులు అనంటే మనము మాట్లాడే దాన్ని బట్టి అవతలోడు ఛాన్స్ తీసుకుంటాడు. రేపు గ్రూప్ మనం ప్రాక్టీస్ చేస్తానికి వస్తాం.
ఓకే.
నీ డాన్స్ నువ్వు చేసుకొని నువ్వు వెళ్ళిపోతే నిన్నెవరు ఏమనరు.
హ్మ్.
ఇప్పుడు వెహికల్స్ ఉన్నాయి. ఓలా, అదే ఓలా ఉంది, ఊబర్ అవన్నీ ఉన్నాయి. దేంట్లో నుంచి నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అవును. హ్మ్.
ఓన్ వెహికల్ ఉంటే వెళ్ళిపోవచ్చు. వచ్చావు, నువ్వు ప్రాక్టీస్ చేసావు, కాస్ట్యూమ్స్ వేసుకున్నావు, డాన్స్ చేసుకున్నావు, వెళ్ళిపోయినావు.
హ్మ్.
ప్రాబ్లం ఎక్కడ వచ్చింది?
హ్మ్.
అది మనం ఏదైనా చేసుకుంటేనే కదండి వచ్చేది.
అదే.
అవతలోడితో నువ్వు మాట్లాడి టైం పాస్ చేసుకొని ఇప్పుడు జెన్యున్గా మాట్లాడుకుందామండి. అమ్మాయిలు కరెక్ట్గా ఉన్నారా?
హ్మ్.
ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురితో మాట్లాడట్లేదా?
హ్మ్.
చాటింగ్ చేయట్లేదా?
హ్మ్.
సో అలాంటప్పుడు
అంటే మీరు స్త్రీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మీరు.
లేదండి, అబ్బాయిలను కూడా మాట్లాడాలండి.
హ్మ్.
ఎందుకంటే అన్న తమ్ముళ్ళ గురించి కూడా మాట్లాడాలి.
హ్మ్.
అందరూ అవసరమే మనకి. మంచి చెడు రెండు మాట్లాడాలి. ఏదో ఒక సాంగ్లో అంటారు, అమ్మాయి వల్ల మోసపోయిన అబ్బాయిలు ఉన్నారు కానీ అబ్బాయిల వల్ల మోసపోయిన అమ్మాయిలు లేరు అని.
హ్మ్.
ఇప్పుడు అది కూడా ఆలోచించాలి. చెడ్డోళ్ళు మొగోళ్ళు ఉండొచ్చు, ఆడది ఛాన్స్ ఇవ్వకపోతే మొగోడు చేయడం అనేది నా ఒపీనియన్.
హ్మ్.
నేను ఒక ఆడపిల్లనైనా కూడా తప్పు ఉంటే తప్పే మాట్లాడతా. ఇప్పుడు మనకి అది జరిగిందండి కోల్కతాలో, అది చాలా బాధాకరం.
అవును. హ్మ్.
అసలు అది నో వర్డ్స్, ఇంకా దాని గురించి మనం మాట్లాడలేము. అదేం హైలైట్ అవ్వదు. ఇక్కడ మనకి మసాలా కావాలి.
హ్మ్. హుహు.
ఇప్పుడు అలా జరిగినప్పుడు ఎవరైనా మన దాంట్లో తెలుగు వాళ్ళు ఎవరైనా స్పందించారా? లేదు. ఇక్కడ ఏదో జరిగింది జరిగింది జరిగింది. ఇప్పుడు అక్కడ జరిగినప్పుడు అమ్మాయికి ఏమైనా ఇన్సిడెంట్ జరిగిందా? ఇంకేదైనా ప్రాబ్లం అయిందా? అక్కడ కూర్చొని అమ్మాయి ఏడుస్తూ ఉందా? లేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అయిందా? హ్యాపీగా నవ్వుకుంటూ ఉన్నారు. ఇద్దరు సాంగ్స్ చేసుకున్నారు, ఇద్దరు వర్క్ చేసుకున్నారు. ఈయనంతలో ఈయన వర్క్ చేసుకున్నాడు, ఆమంతలో ఆమె వర్క్ చేసుకుంది, అందరు బాగానే ఉన్నారు. పబ్లిక్ ఎందుకండి ఇప్పుడు న్యూసెన్స్ చేయడం? ఇప్పుడు ఇద్దరు హ్యాపీగా ఉన్నారు లేదా?
హ్మ్. హ్మ్.
మనం ఆలోచించుకుందాం.
హ్మ్.
ఆమె వర్క్ ఇక్కడ నాగిందా? ఆమె హ్యాపీగా వర్క్ చేసుకుంది, హీరోయిన్గా వర్క్ చేసింది, మాస్టర్ గారు బిజీగా వర్క్ చేసుకున్నారు. సో ఇప్పుడు సడన్గా ఇష్యూ పెట్టగానే ఇదైతే అయిపోయింది, అదైపోయింది, ఇదంతా ఎందుకు హంగామా, ఇంత హైప్ ఎందుకు?
అంటే అంటే ఆమె పెట్టిన కేసు లైంగికంగా వేధించాడు, నన్ను రేప్ చేశాడని చెప్పని డైరెక్ట్‌గా చెప్పింది కాబట్టే, రాతపూర్వకంగా కేసు అనేది పెట్టడం జరిగింది కాబట్టే, ఇది పబ్లిక్ ఇష్యూగా అయిపోయింది మరి.
ఇలాంటివన్నీ ఇంకా వేరే దగ్గర ఎక్కడ జరగట్లేదా?
హ్మ్.
అంటే దీని ఏంటంటే చూసింది ఒకటి, చేసింది ఒకటి. మాస్టర్ గారు దొరికింది ఈరోజు, ఓకే, నిన్న తెచ్చారు, ఈరోజు అయిపోయింది.
హ్మ్. అంటే రాజకీయంగా కూడా ఏమైనా కుట్ర ఉందని చెప్పని అనుకోవాలా?
ఇంతకంటే ముందు అనుకోవాలి. ఇది నేను చెప్పడానికి మొత్తం ఏంటంటే ఈయన చేసింది ఎంత ఉందో, రూపాయి ఉందో 10 రూపాయలు ఉందో మనకు తెలీదు, కానీ ఒక 1000 రూపాయలు మాత్రం బయట నుంచి జరుగుతుంది అంతే.
హ్మ్. ఓకే.
వాంటెడ్లీ ఇరికిచ్చినట్టుగానే. ఇప్పుడు ఒకటండి, ఫస్ట్ కేసు పెడతారు, లైంగికంగా వేధింపులు అయ్యింది, ఆ అమ్మాయిని రేప్ చేశారు, ఓకే, ఆ ఒక కేసు అప్పుడు పెట్టారు, లేదు అప్పుడు కుదరలేదు, సరే మీ దారికే వస్తాను, ఇప్పుడే పెట్టారు.
హ్మ్.
ఆ కేసు నిలబడుతుందో లేదో అనుకొని ఏజ్ తీసుకొచ్చారు. ఏజ్ కోసం ఎక్కడైనా ఖచ్చితంగా లాక్ అవుతాడు. ఒకవేళ బై మిస్టేక్ ఆ అమ్మాయి ఏజ్ ఏదైనా కాదు అని చెప్పేసి వస్తే ఎట్లా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు లవ్ జిహాద్ తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకొకటి తీసుకొచ్చారు. అంటే ఒక వ్యక్తి మీద ఇన్ని ప్లానింగ్, అంటే వాళ్ళ వైఫ్ కూడా ప్రశాంతంగా అంటే ఈయన మెంటల్గా డిస్టర్బ్ చేయాలి, ఆయనకి ఎలా వర్క్ ఫీల్డ్ ఎలాగో పేరు పోయింది, మెంటల్గా డిస్టర్బ్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫుల్ స్కెచ్ ఏంటంటే మానసికంగా తొక్కాలి, ఇంకా ఇంకా నేను చెప్పలేను, ఇంక అంతే. లైఫ్ మొత్తం కొలాప్స్ చేయాలనేది ప్లానింగ్. లేకపోతే భార్యని కొట్టింది, ఓకే. భార్య ఏమైనా బెదిరించిందా అనుకుందాం. ఇప్పుడు భార్య కూడా కొట్టింది, వేధించింది అన్నారు.
హ్మ్.
మరి భార్య వేధిస్తుందని కంప్లైంట్ ఇవ్వచ్చుగా, పోనీ మాస్టర్ వదిలేయండి, అప్పుడైనా ఆ అమ్మాయి మీద ఇవ్వచ్చు కదా, కొట్టిన రోజు ఇవ్వచ్చు కదా.
అవును. ఓహ్! హ్మ్.
అంత గొడ్డుపోయిందండి మనం. అంటే మన ఇండియా, మనం హైదరాబాద్లో సరిగ్గా లేమా మనుషులం? ఎవరు హెల్ప్ చేయట్లేదా?
హ్మ్.
ఎవరైనా చిన్నగా బండి మీద జారి పడితేనే 10 మంది ఉరికొస్తారు. అట్లాంటప్పుడు నీకు ఎందుకు చెప్పలేకపోయినావు?
హ్మ్.
ఎవరు ఇప్పుడు ఆడపిల్లనే కదా, పోనీ మాస్టర్ చెప్పొచ్చు కదా, మీ ఆవిడంటే వచ్చి నాకు ఇట్లా కొట్టింది మాస్టర్ అట్లా ఇట్లా అని చెప్పుండొచ్చు కదా.
హ్మ్.
అది ఆ అమ్మాయి మీద కూడా అప్పుడు యాక్షన్ తీసుకోకుండా ఇప్పుడు ఎందుకు తీసుకుంటున్నారు?
ఓకే.
ఏది జరిగినప్పుడు చేసి ఉంటే బాగుండేది కదా. నేను తప్పు చేయట్లేదు అనట్లేదు, వీళ్ళు వెనకేసుకొని రావట్లేదు. అదేదో అప్పుడు చేయకుండా టోటల్ ఇద్దరు ఫ్యామిలీగా ఇద్దరిని ఎందుకు ఇంత బ్లేమ్ చేయాల్సి వస్తుంది?
ఓకేనండి.
ఎందుకంటే ఎవరి లైఫ్ని ఇంత ఘోరంగా చేయకూడదండి, అంతే.
రైట్. అదేనండి. అంటే ఇప్పుడు అంటే ఈ అంశం గురించి మాట్లాడేటప్పుడండి, ఇప్పుడు ఒక లేడీ కొరియోగ్రాఫర్ దగ్గర వర్క్ చేసిన ఎక్స్‌పీరియన్స్ గాని అక్కడున్న అది వేరే ఉంటది అట్మాస్ఫియర్ అనేది.
అవును.
ఒక మేల్ కొరియోగ్రాఫర్ దగ్గర వర్క్ చేసింది కూడా డిఫరెంట్‌గా ఉంటుంది.
అవును.
అక్కడ మీరు వచ్చేటప్పటికి డాన్సర్స్ వచ్చేటప్పటికి చాలామంది ఉంటారు. ఒక ఒక సినిమాకి వచ్చేటప్పటికి, ఒక ప్రాజెక్ట్‌కి వచ్చేటప్పటికి కొన్ని దగ్గర దగ్గర ఒక 100, 200 మంది, 300 మంది ఇట్లా సినిమా బడ్జెట్‌ని బట్టి కూడా, సాంగ్‌ని బట్టి కూడా మీరు ప్లాన్ చేస్తూ ఉంటారు, డిజైన్ చేస్తారు.
అవును. అవును.
అంతమంది ఆడవాళ్ళకి కూడా మీకు అక్కడ నిజంగా రక్షణ అనేది ఉందనుకోవాలా? లేదనుకోవాలా? ఎందుకంటే అంతమంది వస్తున్నారు కాబట్టి అక్కడికి.
మాకు అవును. మాకేం అట్లా ప్రాబ్లం ఏమి ఉండదండి. మా టీం ఎప్పుడు ఉంటుంది, మాకు కూడా అబ్బాయిలు ఉంటారు కదా, ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ వాళ్ళు అందరూ ఉంటారు కదా, సెక్యూరిటీ ఫుల్గా ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు మాకు.
హ్మ్. హ్మ్.
అది ఏదైనా మా వల్ల మేము ఇది పక్కకి వెళ్ళి మాట్లాడుకోవడాలు కానీ అట్లాంటి ఏదైనా ఉండుంటే చెప్పలేం, కానీ మాకైతే ఏదున్నా కంప్లైంట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఒకవేళ తెలియకుండా అంటే నా దృష్టికి రాకుండా ఉన్న ఏమన్నా ఉండుంటే, ఎందుకంటే ఈ మధ్య నాకు గ్యాప్ వచ్చింది, కొత్త పిల్లలు ఏదైనా ఫేస్ చేస్తున్నారో నాకు తెలియదు.
ఓకే.
ఒకవేళ ఫేస్ చేసినా మా యూనియన్లో చెప్పుకోవచ్చు.
అదే.
వాళ్ళ జనరల్ బాడీ మీటింగ్లో మాట్లాడి ప్రాబ్లం ఏదైనా ఉంటే ఫైన్ వేయడమా, లేకపోతే ఇంకేదో కొన్ని రోజుల వరకు వర్క్ చేయకూడదని ఆపడమా, అట్లా ఏదో ఒకటి ఉండి ఉంటుంది.
ఓకే.
అది చెప్పుకునే హక్కు అయితే మాకుంది.
అయితే ఇప్పుడు వాళ్ళ దగ్గర వర్క్ చేసినప్పుడు కానీ, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కానీ, మీరు అసిస్టెంట్‌గా ఉన్నప్పుడు కానీ, లేదంటే జూనియర్‌గా ఉన్నప్పుడు కానీ, ఇట్లాంటివి ఫేస్ చేసిన ఏమైనా మీరు ఫేస్ చేసినా కానీ, లేకపోతే మీ కొలీగ్స్ ఎవరైనా ఫేస్ చేసినప్పుడు కానీ మీతో షేర్ చేసుకున్నవి ఏమైనా ఉన్నాయా?
అప్పటి నుంచి ఇప్పుడు లేదండి. ఒకవేళ ఉంటే మాస్టర్స్ అసిస్టెంట్లు ఏమైనా ఉంటే లవ్ చేసి మ్యారేజ్ చేసుకోవడాలు అట్లా ఉంది, కానీ హరాస్మెంట్ అయితే అప్పుడు లేదండి.
హ్మ్.
అప్పుడు ఇంకా హ్యాపీగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు రాను రాను ఏమో అనుకోవచ్చు, కానీ మా సీనియర్స్ అంతా మేము చేసిన టైంలో అంతా కూడా అమ్మాయి సరిగ్గా చేయకపోతే మాస్టర్తో దెబ్బలు ఉండేవి, కొట్టడం మామూలుగా ఉండదు.
హ్మ్. హుహు.
మాస్టర్ చేతిలో వస్తే మాత్రం అందరు తన్నులు తినాల్సిందే.
హ్మ్.
ఆ వర్క్ ఎందుకంటే అప్పుడు మేము స్ట్రగుల్లో ఉన్నాం, ఒక నిరూపించుకోవాలి. చెన్నై యూనియన్ ఉంది, ఇక్కడ యూనియన్ ఉంది, మాకు సాంగ్స్ అంత ఎక్కువగా.